నమస్కారం. పండగ సీజన్ వచ్చేసింది. ఆహ్ ఎక్కడ చూసినా ఆఫర్ల వర్షం. Fifty percent off, seventy percent off, చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి గదా.
నిజమే.
అయితే మనం ఈ డిస్కౌంట్ల వెనక పడుతున్నప్పుడు మనకు తెలియకుండానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐకి సంబంధించిన ఒక పెద్ద యుద్ధం జరుగుతోంది. ఈరోజు మనం చర్చిస్తున్న అంశం కూడా అదే. మన ముందున్న ఏఐ ముప్పు, కంచ మరియు కొనుగోలుదారుల అప్రమత్తత అనే ఆర్టికల్ ప్రకారం ఏఐకి రెండు ముఖాలున్నాయి. ఒకటి మనల్ని మోసం చేయడానికి చూసే ముఖం, మరొకటి మనల్ని కాపాడటానికి ప్రయత్నించే ముఖం.
అవును, మీరు చెప్పింది కరెక్ట్. టెక్నాలజీ అనేది ఎప్పుడూ ఒక కత్తిలాంటిది. దాన్ని పట్టుకునేవాళ్ల ఉద్దేశాన్ని బట్టి దాని ఉపయోగం ఉంటుంది కదా. ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ అనే ఒకే ఒక విషయంలో ఒకవైపు మోసగాళ్లు ఏఐని వాడి మనల్ని దోచుకోవాలని చూస్తుంటే, మరోవైపు కొంతమంది అదే ఏఐతో మనకొక రక్షణ కవచంలా నిలబడుతున్నారు. ఈరోజు మనం ఈ రెండింటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
సరే, అయితే మొదలు పెడదాం. ఉదాహరణకు నేను పండగ కోసం ఒక కొత్త ఫోన్ కొనాలనుకుంటున్నాను అనుకుందాం. ఫేస్బుక్లో స్క్రోల్ చేస్తుంటే ఒక యాడ్ కనిపించింది, ఫలానా బ్రాండ్ ఫోన్పై సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అని.
ఆ చాలా టెంప్టింగ్గా ఉంటుంది.
అవును. క్లిక్ చేయగానే ఒక వెబ్సైట్ ఓపెన్ అయింది. చూడటానికి అచ్చం అమెజాన్ లాగే ఉంది. అవే రంగులు, అదే లోగో, ప్రోడక్ట్ ఫోటోలు కూడా చాలా ఆ, ప్రొఫెషనల్గా ఉన్నాయి. ఎవరైనా నమ్మేస్తారు. కానీ అసలు కథెక్కడే మొదలవుతుందంటున్నారు ఈ సోర్సెస్.
ఖచ్చితంగా. మీరు చెప్పింది చాలా కరెక్ట్ పాయింట్. ఒకప్పుడు, అంటే ఒక పదేళ్ల క్రితం, నకిలీ వెబ్సైట్లను గుర్తుపట్టడం చాలా తేలిక. స్పెల్లింగ్ తప్పులుండేవి, లోగో కొంచెం అటూ ఇటూగా ఉండేవి.
అవును, డిజైన్ ఏదో తేడాగా అనిపించేది.
కానీ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఈ జనరేటివ్ ఏఐ మోడల్స్ ఉన్నాయి కదా.
అంటే ఇమేజెస్, టెక్స్ట్ సృష్టించేవి?
అవును. అవి ఒక వెబ్సైట్ స్క్రీన్షాట్ తీసుకుని దాన్ని క్షణాల్లో ఒక ఫంక్షనల్ వెబ్సైట్ కోడ్గా మార్చేయగలవు.
వామ్మో, వింటుంటేనే భయమేస్తుంది. స్క్రీన్ షాట్తో వెబ్సైట్ చేసే అంత టెక్నాలజీ ఉందా?
ఉంది. అందుకే మనం చూస్తున్న నకిలీ సైట్ అసలు సైట్ లాగే నూటికి నూరు శాతం పక్కాగా ఉంటుంది.
అంటే మనం చూసే ప్రతీదీ నమ్మలేని పరిస్థితి వస్తోందన్నమాట.
ఒక రకంగా అంతే. ఇక్కడ అసలు ప్రమాదం ఆ ఒక్క వెబ్సైట్ పర్ఫెక్ట్గా ఉండటం కాదు, దాని వెనుకున్న స్పీడ్ మరియు స్కేల్. ఒకప్పుడు ఒక నకిలీ సైట్ తయారు చేయడానికి మోసగాడికి కొన్ని రోజులు పట్టేది.
హ్మ్.
ఇప్పుడు ఏఐ సహాయంతో ఒక గంటలో వెయ్యి రకాల నకిలీ వెబ్సైట్లను సృష్టించవచ్చు.
ఒక్క గంటలో వెయ్యి సైట్లా?
అవును, అన్ని చూడటానికి నమ్మశక్యంగా ఉండేవి. అది చాలా తక్కువ ఖర్చుతో.
ఇది ఒక రకంగా మోసాల సునామీ లాంటిది.
నిజం చెప్పాలంటే మొన్న పండక్కి మా బంధువు ఒకరికి ఇలాంటి అనుభవమే ఎదురైంది.
ఓ.
ఒక ఫేస్బుక్ యాడ్లో భారీ డిస్కౌంట్కి గడియారం వస్తుందని క్లిక్ చేశారు. వెబ్సైట్ అచ్చం ఒక ప్రముఖ బ్రాండ్ వెబ్సైట్ లాగే ఉందట. డబ్బులు కట్టాక కానీ తెలియలేదు అది మోసమని. ఆర్డర్ కన్ఫర్మేషన్ వచ్చింది, ట్రాకింగ్ ఐడి కూడా వచ్చింది.
కాని ఆ గడియారం మాత్రం రాలేదు.
రాలేదు.
ఇలాంటివి ఇప్పుడు సర్వసాధారణమైపోయాయి. డబ్బులు పోవడం ఒక ఎత్తైతే, దాని తర్వాత జరిగే నష్టం ఇంకా పెద్దదే. మనం ఆ సైట్లో ఇచ్చే క్రెడిట్ కార్డ్ నంబర్, సివివి, మన పేరు, అడ్రస్, ఈ సమాచారమంతా నేరుగా మోసగాళ్ల చేతికి వెళ్తోంది.
అంటే వాళ్ళు ఆ వివరాలతో వేరే చోట కొనుగోలు చేయొచ్చు.
చేయవచ్చు. లేదా మన డేటాను డార్క్ వెబ్లో అమ్మేయవచ్చు. దీనివల్ల మన ఐడెంటిటీనే ప్రమాదంలో పడుతోంది.
అంటే వాళ్ళు కేవలం మన డబ్బునే కాదు, మనం మన నమ్మకాన్ని కూడా దొంగిలిస్తున్నారు.
ఖచ్చితంగా. అది చాలా ముఖ్యమైన పాయింట్. అమెజాన్ లాంటి కంపెనీలు ఏళ్ల తరబడి కష్టపడి సంపాదించుకున్న నమ్మకాన్ని వీళ్ళు ఒక్క నకిలీ వెబ్సైట్తో కొల్లగొడుతున్నారు.
అవును, ఇది కేవలం వ్యక్తిగత నష్టం కాదు. దీర్ఘకాలంలో ఇది మొత్తం ఈ కామర్స్ వ్యవస్థపైనే ప్రజలకు అనుమానాలు పెంచుతుంది.
నిజమే. ప్రతి ఆఫర్ను, ప్రతి వెబ్సైట్ను అనుమానంగా చూడాల్సిన పరిస్థితి వస్తోంది. అందుకే ఇది చాలా పెద్ద సమస్య.
మరి ఇంత అధునాతనంగా ఏఐని వాడుతున్నప్పుడు మనలాంటి సాధారణ యూజర్లు వాళ్ళనెలా ఎదుర్కోగలం? మన కళ్లే మనల్ని మోసం చేస్తున్నప్పుడు మనం దేన్ని నమ్మాలి?
మ్మ్. ఈ ఆర్టికల్స్ ప్రకారం మన చేతిలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం ఒక్కటే. అది చాలా సింపుల్ కూడా.
ఏంటది?
వెబ్సైట్ అడ్రస్ని, అంటే యూఆర్ఎల్ను జాగ్రత్తగా చెక్ చేయడం.
ఓ.
ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ చాలా ప్రభావవంతమైనది. మోసగాళ్లు వెబ్సైట్ రూపాన్ని కాపీ చేయగలరు, కానీ అసలు వెబ్సైట్ అడ్రస్ను మాత్రం దొంగిలించలేరు.
కాని అది నిజంగా సరిపోతుందా? ఈ రోజుల్లో ఎక్కువ మంది ఫోన్లోనే కదా షాపింగ్ చేసేది?
అవును, ఫోన్లో పైన ఉండే యూఆర్ఎల్ బార్ చాలా చిన్నగా కనిపిస్తుంది. పైగా Amazon official deals dot com లాంటి నమ్మశక్యమైన పేరు పెడితే చాలామంది మోసపోతారు గదా.
మీరు లేవనెత్తిన ప్రశ్న చాలా ఆ, సరైనది. ఇది కేవలం యుఆర్ఎల్ చూడడంతో ఆగిపోదు. దాన్ని ఎలా విశ్లేషించాలో కూడా తెలియాలి. ఉదాహరణకు అసలు వెబ్సైట్ అమెజాన్ అయితే నకిలీ సైట్ అమెజాన్ డాట్ ఇన్, అంటే ఓ బదులు సున్నా. ఓ అవును, చిన్న తేడా.
లేదా Amazon dot deals dot biz లేదా అమెజాన్ ఆఫర్స్ డాట్ నెట్స్ లాగా ఉండవచ్చు. ఆ చిరునామాలో ఏ చిన్న తేడా ఉన్నా, లేదా అమెజాన్ అనే పదం తరువాత డాట్ కాకుండా హైఫన్ లాంటి ఉన్నా అనుమానించాల్సిందే.
మీరు చెప్పింది కరెక్టే. మరి సోషల్ మీడియా యాడ్స్లో వచ్చే లింక్ సంగతేంటి? చాలాసార్లు అవి బిట్లీ లాంటి షార్ట్నర్స్తో కుదించబడి ఉంటాయి. అసలు యుఆర్ఎల్ ఏంటో కూడా తెలీదు.
ఖచ్చితంగా. అదే అతిపెద్ద ప్రమాదకరమైన ప్రాంతం.
అందుకే మా నిపుణుల సలహా ఏంటంటే, సోషల్ మీడియాలో, వాట్సాప్లో లేదా ఈమెయిల్లో వచ్చిన లింక్ను గుడ్డిగా క్లిక్ చేయవద్దు.
అస్సలు చేయకూడదు.
ఒకవేళ ఆఫర్ నిజంగా నమ్మశక్యంగా లేనంత బాగుంటే ఆ లింక్ను క్లిక్ చేయడానికి బదులుగా బ్రౌజర్లో ఒక కొత్త ట్యాబ్ ఓపెన్ చేసి నేరుగా ఆ కంపెనీ పేరు టైప్ చేయండి.
అంటే అమెజాన్ డాట్ ఇన్ అని నేరుగా టైప్ చేసి?
అవును, అధికారిక వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఆ ఆఫర్ కోసం వెతకండి. ఒకవేళ ఆ ఆఫర్ నిజంగా ఉంటే అక్కడ కనిపిస్తుంది. లేదంటే అది మోసమని అర్థం చేసుకోవచ్చు.
ఇది మంచి పాయింట్. అంటే మనం ఈ మోసాల సునామీలో ఒంటరిగా పోరాడుతున్నట్టేనా? ఇది వింటుంటే చాలా నిరుత్సాహంగా ఉంది. కానీ మీరు నాణేనికి రెండో వైపు కూడా ఉందని చెప్పారు కదా?
అవును, అక్కడికే వస్తున్నాను. ఇక్కడే మనకు కొంచెం ఆశ కలుగుతుంది. ఒకే టెక్నాలజీని కొందరు విధ్వంసానికి వాడుతుంటే మిస్టర్ ముఫరా మరియు వారి బృందం లాంటి వాళ్ళు అదే ఏఐని మన రక్షణ కోసం ఉపయోగిస్తున్నారు.
ఇది ఒక సైలెంట్ వార్ లాంటిదనమాట.
నిజంగానే మోసగాళ్ల ఏఐకి రక్షకుల ఏఐకి మధ్య జరుగుతున్న యుద్ధం.
ఈ సోర్సెస్లో సురక్షితమైన గోడ లేదా ఫెన్స్ అనే పదం వాడారు. నాకా పదం చాలా నచ్చింది. అంటే ఏంటి, ఈ ఫెన్స్ మనకు ఎలా సహాయపడుతుంది?
హ్మ్. ఇది మనం ఇన్స్టాల్ చేసుకునే యాంటీవైరస్ లాంటిది కాదు. దానికన్నా చాలా అధునాతనమైనది. వాళ్ళు నిర్మిస్తున్న ఈ ఏఐ ఫెన్స్ మనకు కనిపించకుండా నేపథ్యంలో పనిచేస్తుంది. ఇందాక మనం అనుకున్నాం కదా, మోసగాళ్లు ఒకేసారి వెయ్యి నకిలీ సైట్లను సృష్టిస్తున్నారని.
అవును.
ఈ రక్షణ ఏఐ ఆ వెయ్యి సైట్ల మధ్య ఉన్న సంబంధాన్ని, వాటి కోడ్లో ఉన్న సారూప్యతను, అవి పుట్టిన సర్వర్ను గుర్తించి వాటిని ఒకేసారి బ్లాక్ లిస్ట్లో పెడుతుంది.
ఓ.
అంటే అవి ఎక్కువ మందికి చేరకముందే వాటిని అడ్డుకుంటుందన్నమాట. ఇదొక సైనికుడు ఒక్కో శత్రువుతో పోరాటం లాంటిది కాదు.
ఒక డ్రోన్ ఒకేసారి శత్రువుల స్థావరాన్ని గుర్తించడం లాంటిదే.
ఖచ్చితంగా, మీరు కరెక్ట్గా చెప్పారు.
అద్భుతం! అంటే మనం యుఆర్ఎల్ చెక్ చేసుకునే లోపే మనకు తెలియకుండానే నేపథ్యంలో ఒక ఏఐ మనల్ని కాపాడుతోందన్నమాట.
అవును, అంతేకాదు, వారి లక్ష్యం కేవలం రక్షణ కల్పించడమే కాదు. వారి భవిష్యత్ ప్రణాళికలు చూస్తే బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ డ్రీమ్ వంటి ప్రాజెక్టులు.
ఆ పేరు చాలా బావుంది.
అవును, ఇంకా విద్యా మాడ్యూల్స్, కొత్త ప్లాట్ఫామ్లు, ఇవన్నీ ఏఐ శక్తితోనే నడుస్తాయి. ఇవి వినియోగదారులకు ఆన్లైన్లో సురక్షితంగా ఎలా ఉండాలో నేర్పించడంతో పాటు వారి అభివృద్ధికి కూడా తోడ్పడతాయి. ఇదొక రకంగా డెవలపర్ల నైతిక బాధ్యతను కూడా గుర్తు చేస్తుంది. ఒక శక్తివంతమైన టెక్నాలజీని సృష్టించినప్పుడు దాని దుర్వినియోగాన్ని అరికట్టే బాధ్యత కూడా వారిపైనే ఉంటుంది.
మిస్టర్ ముఫరా బృందం ఆ బాధ్యతను తీసుకున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది.
అవును.
అంటే ఒకవైపు మోసగాళ్ల ఏఐ మరింత తెలివిగా మారుతుంటే, మరోవైపు మనల్ని కాపాడే ఏఐ కూడా అంతే శక్తివంతంగా తయారవుతోందన్నమాట.
ఇది నిరంతరం జరిగే పిల్లి ఎలుక ఆటలాంటిది. ఇది ఎప్పటికీ ముగియని పోరాటం. మోసగాళ్లు కొత్త పద్ధతి కనిపెడితే ఈ రక్షణ వ్యవస్థలు దాన్ని అడ్డుకోవడానికి కొత్త మార్గాన్ని అభివృద్ధి చేస్తాయి.
అందుకే వినియోగదారులైన మన అప్రమత్తత కూడా చాలా ముఖ్యమంటారు.
కరెక్ట్.
టెక్నాలజీ మనకు కవచంలా పనిచేస్తుంది, కానీ ఆ కవచాన్ని మనం తెలివిగా వాడుకోవాలి. మనవంతు జాగ్రత్త మన తీసుకోవాలి.
ఈ మొత్తం చర్చ తర్వాత ఒక సాధారణ ఆన్లైన్ షాపర్ గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన మూడు విషయాలు ఏంటి అని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు?
తప్పకుండా. మొదటిది, మోసం ఇప్పుడు చాలా అధునాతనంగా మారింది. ఏఐ సాయంతో సృష్టించే నకిలీ వెబ్సైట్లు అచ్చం అసలు వాటిలాగే ఉంటాయి. కాబట్టి ఇది నకిలీలా లేదు అని తేలిగ్గా నమ్మవద్దు.
సరే.
రెండవది, మీ మొదటి మరియు ఉత్తమ రక్షణ కవచం మీరే. ఏ వెబ్సైట్లో అయినా మీ వివరాలిచ్చే ముందు దాని యూఆర్ఎల్ను రెండుసార్లు తనిఖీ చేయండి. వచ్చిన లింకులను క్లిక్ చేయడం కంటే నేరుగా అధికారిక వెబ్సైట్కు వెళ్లడం సురక్షితం.
ఓకే.
ఇక మూడవది, మీకు తెలియకుండానే మీ రక్షణ కోసం పనిచేస్తున్న మంచి ఏఐ కూడా ఉంది. కానీ దానిపై పూర్తిగా ఆధారపడకుండా మీ వంతు బాధ్యతగా మీరు అప్రమత్తంగా ఉండాలి.
చాలా స్పష్టంగా చెప్పారు. అంటే అప్రమత్తత, అనుమానం మరియు అవగాహన, ఈ మూడు మనల్ని ఆన్లైన్లో కాపాడతాయి.
కరెక్ట్.
ఈరోజు చర్చ ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన. మనం ఈ ఏఐ యుద్ధం గురించి మాట్లాడుకున్నాం గదా?
అవును. ఒకవైపు ముప్పును సృష్టించేవాళ్లు, మరోవైపు కంచెను నిర్మించేవాళ్లు ఉన్నారు. వినియోగదారులుగా మనం ఈ కంచెను నిర్మించేవారిని ఎలా ప్రోత్సహించగలం? మెరుగైన భద్రతా ఫీచర్లు ఉన్న ఉత్పత్తులను ఎంచుకోవటం ద్వారానా, లేదా ఈ నకిలీ యాడ్స్ వ్యాప్తి చెందుతున్న ఫేస్బుక్, గూగుల్ వంటి ప్లాట్ఫామ్ల నుండి మరింత పారదర్శకతను డిమాండ్ చేయటం ద్వారానా?
ఇది చాలా మంచి ప్రశ్న.
ఈ కనిపించని యుద్ధంలో మన బాధ్యత ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది? దీని గురించి ఆలోచించండి.